Welcome to R S R Farms. ఇది మద్దూరు క్యాటిల్ మార్కెట్. మంచి కలర్ నుండి దిట్టంగా ఉన్న రెండు తూర్పు కోడెలు ఉన్నాయి. కోడెల్లో ఇదే టాప్ క్వాలిటీ ఈరోజు సంతల. చూడొచ్చు కలర్ కూడా. ఎన్ని పనులు ఉన్నాయన్నా? నాలుగు నాలుగు పనులు, ఇంకా పెరుగుతాయి కూడా. వస్తా, ఇవి అయిపోయినాక వస్తా. నిగనిగలు ఆడుతున్నాయి రెండు. ఏం ధరనా?
ఒక లక్ష నలభై చెప్పినా.
వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ ఉంది అట్లా క్వాలిటీ కూడా. పని గ్యారంటీ? ఒకటి దిక్క రెండు దిక్కులా? ఒకటి. ఏ ఊరు మీది?
మోదీపూర్
మోదీపూర్, కోయిల్కొండ మండల్, పాలమూరు జిల్లా. మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine one eight two eight five four one two
Nine one eight two eight five four one two four. ఇచ్చే ధర?
ఒకటి ముప్పై ఆరు దాకా.
One lakh thirty six thousand. చూడొచ్చు దీనిలో ఎట్లా మకరెక్కినవి సంతలనే. బాగున్నాయి రెండు కోడెలు. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు చూడొచ్చు, మంచి క్వాలిటీ.